మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. నేను గారు సాక్ష్యం చెప్తున్నారు ఇక్కడ. నేను ఆయన మాట విన్నా, ఆయన చెప్పింది చేశా. ఆయన ఎవరు? ప్రభువైన యేసు. ఆయన మాట నేను విన్నాను, ఆయన చెప్పింది నేను చేశాను అని అంటున్నారు. ఏమిటి ఆయన మాట విన్నది? ఆయన చెప్పింది చేసింది ఏంటి? తన కుమారుని, ఏకైక కుమారుని దేవుడికి అప్పగించేశాడు కదా. దేవునికి అప్పగించుకుంటే ఇప్పుడు రానున్న దినాల్లో వారిని దీవిస్తాడు, వారి పిల్లల పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. మాట అన్నాడు. నేను ఏంటి, ఆయన మాట విన్నాను, ఆయన చెప్పింది నేను చేశా. అదే దేవుని యొక్క చిత్తం అంటే. ఇచ్చేసయ్యా నీ కొడుకుని, ఒక్కడే కుమారుడు నాకు ఇచ్చేసా అన్నాడు. ఇచ్చేసాడు.